సో మేము ఇప్పుడు ఆటోలో మేమైతే బయలుదేరుతున్నాం.
బెదర్ల అమ్మకి
ఆటో ఫుల్ అయింది, వెనకాల ముగ్గురు ఉన్నారు.
అందుకే కూర్చున్నాం. అందుకేనా?
రే వెనక్కి చెయ్యి పట్టుకోవాలి పైన. నువ్వు అది చెవులో పెట్టుకుని ఉంటే
అయ్యో అక్కడ సెల్లు ఆడుంది.
గట్టిగా ఉంది
పని చేస్తుంది అదే.
చెప్పులే పడిపోతాయి అమ్మా. ఎందుకు
ఓకే.
అది మేక కూడా వస్తుంది.
తడికెత్తిన మరి బావా, అది మనకంటే ముందే బయలుదేరిందా? ఇదిగో ఇదిగో, ఏయ్ ఇంటికి ఆడ కాపలా ఊరు లేరు పో.
హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మేము ఇంటికా నుంచి బయలుదేరి పెళ్ళికైతే వెళ్తున్నాము. ఇది వచ్చేసి బ్రిడ్జి, బెంగళూరు నుంచి హైవే పడుతుంది. ఇది ఫ్లైఓవర్ కట్టిస్తుండ్రు అనమాట, బస్సుల పైన వెళ్ళేదానికి. కింద మామూలుగా ఆటోలు బైకులు వెళ్ళటానికి బ్రిడ్జి అయితే కడుతుండ్రు. ఇది చాలా రోజుల నుంచి అయితే నడుస్తుంది పని, బెంగళూరు హైవే. ఇంకా మేము వచ్చేసి ఆటోలో అందరం బయలుదేరి అయితే వెళ్తున్నాము. ఈ చుట్టుపక్కల పొలాలు అయితే చాలా బాగున్నాయి. పొలాలు, కొండలు, మంచి గాలి, మంచి వాతావరణం ఉంది. ఇక్కడ చూడండి, సూర్యుడు అస్తమించే టైంలో మంచిగా కలర్గా బాగా లొకేషన్ మంచిగా ఉందన్నమాట. చూసేదానికి చాలా బాగుంది. ఇంకా చూస్తుంటే వీడియో తీయాలనిపించింది, తీశాను. ఇంకా మేమందరం ఆటోలో అయితే బయలుదేరి వెళ్తున్నాం. ఆల్మోస్ట్ ఒక 5 అయింటుంది అనుకుంటా టైము. ఆటోలో లైట్ వేసాం కానీ మా వాళ్ళంతా వీడియో తీస్తుంటే నవ్వుతున్నారు అనమాట. బాగా సరదాగా పాటలు పెట్టుకొని వెళ్తున్నాము, మ్యూజిక్ పెట్టుకొని. అందుకని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. ఇంకా మేమైతే సరదాగా పోతా ఉన్నాము ఆటోలో. ఇంకా ఆటోలో పోయిన తర్వాత పెళ్ళింటికి వెళ్ళిన తర్వాత అయితే చాలా వీడియోస్ వస్తాయి, చూస్తానండి. ఇక్కడ మా బావ వచ్చేసి సరదాగా డ్యాన్స్ చేస్తే వస్తున్నాడు అనమాట. ఇంకా ఒక్కలం కాదు కదా, చాలా మంది ఉన్నాం కాబట్టి ఇంకా ఆటోలో అయితే బయలుదేరినాము. ఈ ఆటో వచ్చి మా బావ వాళ్ళది. ఇంకా సాయంత్రం టైంలోనే కదిలినాము. ఆడికి పోయేసరికి ఒక 5, 6 అవ్వచ్చు, 6, 7, 6 అవ్వచ్చు. నైట్కి అమ్మాయి తరలి వస్తుంది అనమాట, పెళ్లి కూతురు. మేము అందుకని నైట్కే పోయినాము. ఇక్కడ మా బావగారి ఇంటికాడ నుంచి సాయంత్రం 5 గంటల నుంచి బయలుదేరి 5, 6, 1.5 గంట సేపు అయితే, ఒక గంట సేపు అయితే పడుతుంది. ఇంకా బయలుదేరి వెళ్ళిపోయిన తర్వాత ఆల్మోస్ట్ ఇంకా పెళ్ళింటికి అయితే వచ్చిందనమాట. నరసమందపురం చూస్తే ఇంకా ఎక్కడోళ్ళు అక్కడ పనులు చేస్తూ ఉన్నారు. జనం ఎక్కువైతే లేరు కానీ ఇంకా మేము వచ్చిన తర్వాత ఇంకా నైట్కి ఇంకా పేర్లతో పాటు తరలి వస్తారు కదా, ఇంక వాళ్ళు వచ్చినప్పుడు కలకలగా ఉంటుంది అనమాట. అప్పుడు దాకా ఇంకా మనమే ఇంక మేము దిగేసి ఇంకా చాలా సేపు ఉన్న తర్వాత ఇంకా అన్నం ఆకలి అవుతుంది అంటే ఆల్మోస్ట్ ఒక 8, 9 అయ్యి ఉండొచ్చు టైము. ఏమేమి చేశారని వంటలు అయితే చూస్తున్నాను. సాంబారు, అన్నం, పచ్చడి అయితే చేశారనమాట. ఇంకా మన వాళ్ళంతా ఆకలి అవుతున్నదంటే సరే వడ్డించేద్దాం, ఇంకా ఏమేమి ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకుంటున్నాను అనమాట. డీసీ అది అన్నం పెట్టేదానికి డీసీ ఒకటి, సాంబార్ వేసేదానికి బకెట్ ఒకటి కావాలి. ఇంకా అవి చూసుకుంటున్నాను. చూసుకొని టేబుల్ మొత్తం వేసాను అనమాట. టేబుల్ మొత్తం వేసేసి అందరం కలిసి ఇంకా వడ్డించేదానికైతే ఇంకా డీసీ కోసము బకెట్ కోసము చూస్తున్నాము. అందరూ ఆల్మోస్ట్ ఇంకా ఆకలితో ఉన్నారు కాబట్టి ఇంకా మనమే వచ్చిన వాళ్ళమే ఇంకా ఉన్నాము ఇక్కడ. ఇంకా ఊరోళ్ళు కానీ ఎవరు రాలేదు సరిగా. ఇంకా నైట్కి వస్తారేమో. ఇంక ఇప్పుడే ఇంకా టేబుల్ అంతా వేసి ఆరంభిస్తున్నాం అనమాట. ఇంక ఇంతలో మా బావ కూడా వచ్చాడు. వచ్చిన తర్వాత ఇంకా మనం గెంటె కావాలి కదా అన్నం డేక్షా, ఆ డేక్షాలో వండి పెట్టారు అన్నం.
వంట వాళ్ళు అయితే వంట చేసేసి వెళ్ళిపోయారు. ఇంకా మనమే వడ్డించుకొని తినాలన్నమాట. సో ఇది వచ్చేసి తెల్లన్నం వేడివేడిగా అయితే ఉంది. ఇంకా మనం ఒక డేసులో వేసుకొని మధ్యాహ్నం ఇంకా ఆకలితో ఉన్న వాళ్ళందరూ ఇంకా కూర్చొని ఉన్నారనమాట. వడ్డించేదానికైతే ఇంకా రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా మేము ఇప్పుడు మా బావ వచ్చేసి సాంబార్ కోసం వెతుకుతుండు. నేను అన్నం అయితే తీసుకుంటున్నా. అన్నం తీసుకొని పోబోయేసరికి ఇంకా మా చిన్న ఆయన అయితే వచ్చారన్నమాట. వీళ్ళు వచ్చేసి చెన్నైలో ఉంటారండి. చూసేదానికైతే వచ్చింది, ఏమన్నము చేశారని అడిగేదానికి. వీళ్ళు కూడా చెన్నైలో మేమున్న కాడే ఉంటారు. వీడియో తీస్తున్నామని చెప్పేసి ఇంక చూసి వెళ్ళిపోతుంది. ఇంకా ఆల్మోస్ట్ అయితే ఇంకా దగ్గర దగ్గర కూర్చొని ఉన్నారు పిల్లకాయలందరూ. ఇది వచ్చేసి సాంబారు చెప్పాను కదా, అన్నము పప్పు సాంబారు పచ్చడి చేశారనమాట. చూడండి ఎంత వేడిగా ఉందో సాంబారు. ఇంకా అన్నం అయితే తీసుకున్నాను, ఆ సాంబార్ అయితే మా బావ తీసుకుంటున్నాను అనమాట. తీసుకొని గబగబా వడ్డించేద్దాం, ఆకలితో ఉన్న వాళ్ళు వచ్చేసి తింటారని చెప్పేసి ఇంకా హస్తము ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ పడి ఉన్నాయి అనమాట. మనకేం తెలియదు కాబట్టి. వీడు మా తమ్ముడు, మా అమ్మ తర్వాత అమ్మ కొడుకు అనమాట, అంటే చిన్నమ్మ కొడుకు. ఇంకా మా బావ సాంబార్ తీసుకున్నాడు. ఇంకా నేను వచ్చేసి అన్నం తీసుకున్నాను. తీసుకొని పోయేటప్పుడు మా చిన్న నాన్న ఉన్నాడు కదా, లాస్ట్ మా పెనిమిటి, పాస్టర్ రావాలి, పాస్టర్ చేత ప్రార్థన చేయించిన తర్వాత మనం అన్నం అయితే పెడదాము అని చెప్పి పాస్టర్ గారికి అయితే ఇంకా ఫోన్ చేయించి మాట్లాడిస్తున్నాడు అనమాట. ఆల్మోస్ట్ చేశాము. ఆయన ఇంకా బయలుదేరి వస్తానన్నాడు అనమాట. ఇంకా బయలుదేరి వచ్చిన తర్వాత ఇదేమో చట్నీ అండి. ఆయన కొంచెం రావటానికి అయితే టైం పడుతున్నది అని చెప్పిండు. సరే కొంచెంసేపు అట్నే మనం వెయిట్, కొంచెంసేపు మనం అట్నే వెయిట్ చేద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం. అంత లోపల ఇంకా మా వాళ్ళంతా ఉంటే తెలిసిన వాళ్ళంతా కలిసి మాట్లాడుతున్నారు. నేను సరదాగా మాట్లాడుకుంటా అలా ఉన్నాం అనమాట. వాళ్ళు అడుగుతుంటారు ఏంది అన్నం తీసుకురాలేదు ఏంది అని. సో అంతలోనే చిన్నాన్న వచ్చి ప్రార్థన చేసి అన్నం పెట్టాలని చెప్పేసరికి వెయిటింగ్ అని చెప్పాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకా అందరం అయితే మేమే ఉన్నాము. చూడండి అక్కడక్కడ వాళ్ళ పెళ్ళి ఇంటి వాళ్ళు చింతల్లి మా బావల కూతురు, పెద్దమ్మ కూతురు, ఏమో చిన్న కూతురు, ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటుండ్రు అనమాట. సో ఇంకా అంత లోపలైతే ఇంకా పాస్టర్ గారు వచ్చారని చెప్పారు. ఇంకా రాగానే ఇంకా ఆయన పాస్టర్ ప్రార్థన చేసేదానికి రెడీ అయిపోయాడు.
దేవా, నీ ఉన్నతమైన ప్రేమ చేతనైనా, నీ కృప కలిగిన ప్రేమ చేతనైనా, దేవా నా తండ్రి నైనా, నీ బిడ్డ నీ దాసుడునైనా అయా సిద్ధపరిచినట్టు విందును నా తండ్రి నువ్వు ఆశీర్వదించయానికి స్తోత్రముల తండ్రి నైనా. ఈ ఆహారాన్ని నా ప్రభా నువ్వు పవిత్రముగా మార్చు తండ్రి, నీకు స్తోత్రముల తండ్రి నైనా. నువ్వు ఆశీర్వదించితే నాయన 5 రొట్టెలు 2 చేపలు నాయన 5,000 మందికి పంచగా మిగిలిన 12 గంపలు ఎత్తినట్లుగా నువ్వు ఆశీర్వదించిన ప్రభానికి స్తోత్రముల తండ్రి నైనా. నిజముగా నా తండ్రి నా ప్రభా కానాని యొక్క వివాహములో నువ్వు అక్కడ ఉన్నావు గనుక నా తండ్రి నా ప్రభా నిజముగా నా తండ్రి నైనా అయా ద్రాక్ష రసం అక్కడ అయిపోయినప్పుడు నాయన నీటిని రసముగా మార్చినట్టు గొప్ప దేవుడు నైనా అలాంటి ఆశీర్వాదాలు నీ ఆశీర్వాదాలు తండ్రి నీకు స్తోత్రములు. నిజముగా నా తండ్రి నైనా ఇదిగో నా తండ్రి నా ప్రభా ఇదిగో తండ్రి ఇక్కడ కూడా సిద్ధపరిచిన ఈ వివాహ విషయంలో కూడా ఇక్కడ సిద్ధపరిచినట్టు ఈ ఆహారాన్ని కూడా నాయన నువ్వు పవిత్రంగా మార్చు తండ్రి. అనేక మంది ఇంకా తినినను తండ్రి నా ప్రభా నాయన ఇంకా నాయన ఆశీర్వాదకరంగా ఉండాలి ప్రభా.
పప్పు కూడా ఒకరోజు దీంట్లో వేయండి, పక్కన పెట్టారు. పప్పు పప్పు పప్పు
ఇదో దాంట్లో కొద్దిగా నువ్వు
మా
రేయ్ ఏ నీళ్ళు పెట్టరా నీళ్ళు. అన్నము పప్పు తిన్నారా?
ఉన్నాయి ఉన్నాయి.
అన్నారా?
గుంతలేదు లేడీ.
ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అంతా తిన్న తర్వాత అయితే ఇంక లాస్ట్ మేమైతే ఇంకా కూర్చుందాము తిందాము ఇంకా అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఆకలితో ఉన్నాం కదా, చాలా టైం అయింది ఇప్పటికి. ఇంకా పెళ్ళి వాళ్ళు వచ్చేదానికి ఇంకా చాలా టైం ఉంది. ఇక్కడ మా పెద్ద చెల్లెలు బావ రిప్కా వాళ్ళు కూర్చొని ఉన్నారు. ఇంకా చిన్న చిన్న పిల్లలు కూడా పక్కన కూర్చొని తిన్నారు ఆల్మోస్ట్. ఇంకా నేనైతే వడ్డిస్తున్నా బావగారికి, బావకి మా పెద్ద చెల్లెలు, తర్వాత వచ్చేసి ఈ పక్క రిప్కా కూర్చొని ఉంది. ఇంకా ఆ పక్క కూడా పెద్ద పెద్ద వాళ్ళు అయితే కూర్చున్నారు అనమాట. ఆల్మోస్ట్ చాలా అందరూ వచ్చి తిన్నారు. ఇంకా లాస్ట్ వచ్చే వాళ్ళకి వడ్డించేదానికి మా మామ, చిన్న బావ అంటే మామ అంటా నేను, ఆయన అయితే సాంబార్ వడ్డిస్తున్నా అనమాట. ఇంకా ఏమో చిన్న చెల్లెలు కూతురు, పెద్ద చెల్లెలు కూతురు, ఏమో చిన్న చెల్లెలు కొడుకు, మా బావ, మా పెద్ద చెల్లెలు.
ఇంకపోతే రిప్కా, ఇది ఏమొచ్చేసి సోని, మా చిన్నమ్మ కూతురు. ఇంకా అందరం సరదాగా కూర్చొని తింటా కబుర్లు ఆడుకుంటా తింటున్నాము. ఇంకా నేను కూడా కూర్చొని తినాలని ఆలోచిస్తున్నా. ఈయన మా మేనమామ, మా మామ. అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మా అమ్మ పెద్ద అమ్మ ఫస్ట్, మేనమామ తర్వాత మా అమ్మ, తర్వాత రెండో అమ్మ చిన్నమ్మ, మూడో అమ్మ కొడుకు పెళ్ళి అనమాట. ఇది శాసంపురం. ఇప్పుడు అమ్మ లేదు, చనిపోయింది, వాళ్ళు బాగలేక చన్నాలైంది. ఇప్పుడు ఆమె కొడుకు పెళ్ళి అనమాట ఇది. సో మేమందరం అయితే ఇంకా కలిసి వచ్చాము ఇంకా పెళ్ళి చేసేదానికి. ఆల్మోస్ట్ ఇంకా నేను, నా పక్కన మా మామ, మా రెండో చెల్లెలు పెనిమిటి, మా చెల్లెలు, రెండో చెల్లెలు, ఇంకా మేము ముగ్గురం అయితే కూర్చొని తింటున్నాం. ఇంకా మాకేమో వడ్డించే వాళ్ళు మాకు వడ్డిస్తుండ్రు అనమాట. ఇంకా ఇక్కడ కూర్చున్నది ఎవరంటే మా అమ్మ, తర్వాత మా చిన్నమ్మ. అంటే ఇప్పుడు వీళ్ళిద్దరే, మా అమ్మ పెద్ద అమ్మ, ఆమె రెండో అమ్మ, తర్వాత ఇంకా మా ఇందాక చెప్పాను కదా మేనమామ అని, ఇంకా మా మామ. సో ఈ వీడియోలో వచ్చేసి ఇంకా పెళ్లి కొడుకుని చెప్పలేదు, హడావుడిగా ఉన్నాడు కాబట్టి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
అయితే దీని
ఏకం తాకర పెట్టుకునేదంతా దిగాకు బాగా నోట్లో పెట్టుకునేది.
ఇట్నే ఇట్లే ఇట్నే పెట్టుకో.
ఏకం తాకర.
వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు, నువ్వు కూడా పెట్టుకో. అది
ఏ యూట్యూబ్ లో పెట్టే దానికి వాళ్ళు యూట్యూబ్ లో వంటలు పెడుతున్నారా?
తీరా అయితే మన ఊరు పోయి చెప్తా.